Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 144 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము సేల్కి. లొకేషన్ చూసుకుంటే Nadergul విలేజ్, Badangpet Municipality వస్తుంది, Hyderabad లొకేషను. ఇది వచ్చేసి MVSR కాలేజ్కి ఆపోజిట్లో ఉంటుంది. ఇది వచ్చేసి Ashok Reddy Venture, Vinayaka Nagar Colony, road number 9లో ఉంటుంది. ఇది వచ్చేసి చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి అయితే ఉంది ఈ ప్లాట్కి. అలాగే ఈ ప్లాట్ ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 26,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. అలాగే ఈ ల్యాండ్ వచ్చేసి ఇది crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఈస్ట్ ఫేసు 144 గజాలు. ఓకేనా? ఇది వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓన్లీ సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఈ ప్లాట్ చుట్టూ కడిలు ఫెన్సింగ్ వేసి అయితే ఉంది. ఓకేనా? అది కూడా గ్రానైట్ స్టోన్స్తోని. ఈస్ట్ ఫేస్ 144 గజాలు, పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 26,000. ఇంట్రెస్ట్ ఉంటేనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్ కాల్స్ అసలు చేయకండి. ఓకేనా? Thank you for watching this video friends.